సంస్కార సౌరభం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సూర్యచంద్రుల్లాగా మానవులు కూడా సమున్నత మార్గంలో నడవాలి. ఎందుకన్నారు సూర్యచంద్రులు అని? గతి తప్పకుండా, నియమం తప్పకుండా సూర్యచంద్రులు సంచరిస్తున్నారు. అలాగే మనిషి కూడా సన్మార్గంలో గతి తప్పకుండా ముందుకి కొనసాగాలి. సర్వ ప్రాణుల్లో కూడా అత్యంత శ్రేష్టమైన జీవి ఎవరు అంటే మనిషి. ఈ మానవ జన్మ అతి దుర్లభమైనది. అంటే రావటం చాలా కష్టం, వచ్చిన తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకోవటం కూడా చాలా కష్టమే. అయినా సద్వినియోగం చేసుకోవాలి. సత్సాంగత్యంతో, సద్బుద్ధితో, సాధు గణాలతో నీతిమంతంగా జీవి మనిషి జీవించాలి. ఈ సంస్కారాలన్న అన్నీ కూడా మానవ జీవితాన్ని ఏం చేస్తాయి? మహోజ్వలంగా తీర్చి తీర్చిదిద్దుతాయి అని మనం చెప్పటం కాదు, అథర్వణ వేదం అభిలషించింది. తల్లిదండ్రుల్ని, ఆచార్యుణ్ణి త్రివిధ దేవతలుగా శాస్త్రాలు అభివర్ణించాయి. వ్యక్తిత్వ నిర్మాణానికి, సౌశీల్య సాధనకి సంస్కారం అత్యంత ఆవశ్యకం. ఒక జాతి సౌభాగ్యం, పురోగతి ఆ జాతి వారసుల సంస్కారాన్ని బట్టి ఉంటాయని స్వామి వివేకానంద పేర్కొన్నారు. సంపూర్ణ మానవులు అంటే సంస్కార ప్రపూర్ణులు. సమాజ పురోగతి, అభ్యున్నతి రాశి పరంగా కాదు, వాసి పరంగా గణించాలి. అంటే రాశి అంటే మొత్తం మీద, వాసి అంటే వ్యక్తి సాంఘికంగా ఎదగడం అంటే నైతికంగా ఉత్తమ స్థితికి చేరుకోవడం. ఈ జన్మలో చేసిన సత్కర్మల వల్ల గత జన్మలో చేసిన పాపాలన్నీ నివారణ చెందుతాయి అన్నాడు శ్రీరాముడితో వశిష్ఠుడు. ఎప్పుడన్నాడు? యోగ వాసిష్టంలో చెప్పాడు. అరిషడ్వర్గాలు అనే అడ్డంకుల్ని అధిగమించిన తర్వాత కానీ ఆధ్యాత్మిక వికాసం అలవడదు. అంటే ఈ అరిషడ్వర్గాల్ని అధిగమిస్తే ఆధ్యాత్మిక వికాసం తప్పకుండా వికసిస్తుంది. ఆధ్యాత్మిక చింతన అనేది వ్యక్తుల్లో సంస్కార సౌరభాల్ని వెదజల్లుతూ ఉంటుంది. ఏ దేశ మర్యాదలైనా ఆ దేశ ప్రజల జీవన వ్యవహార ధర్మాల మీద ఆధారపడి ఉంటుంది. అందుకే జీవితంలో సత్ప్రవర్తన, సదాచారాన్ని మూల భూమికగా స్వీకరించాలి.
సముచితమైన మానవ సంబంధాల వల్ల ఇతరులతో సానుకూల బాంధవ్యాలు ఏర్పడతాయి. అందరితో సౌజన్యయుతమైన సామరస్యపూరితమైన వైఖరితో మసలుకోవటం అనేది అద్భుతమైన జీవన కళ. ప్రతి వ్యక్తి జీవిత లక్ష్యం కేవలం జీవించటం మాత్రమే కాదు. అంటే జీవించామంటే జీవించటానికి పక్షులు జంతువులు అన్నీ కూడా జీవిస్తాయి కదా. అందుకని సామరస్యపూరితమైన వైఖరితో మసలుకోవడమే ఒక అద్భుతమైన కళ. ఆదర్శవంతంగా జీవించిన వాళ్ళే చరితార్థులు అవుతారు. ఇది ఎందరో మహనీయుల విషయంలో కూడా మనకి నిరూపించబడిన సత్యం. అంతరంగ శుద్ధి, అమలిన ప్రేమ భావన, అనితర సాధ్యమైన భావ నియంత్రణ, ఈ మూడు అంశాలు కూడా వ్యక్తుల సంస్కార స్థాయిల్ని నిర్ణయిస్తాయి. విశాల హృదయాల్ని అందరినీ తమతో కలుపుకొని పోయే వ్యక్తులకు మిత్రులు అధికంగా ఉంటారు. ఆ మిత్ర బృందానికి వారే ఆదర్శనీయులవుతారు. అలాగే నిష్కల్మషమైన ప్రేమ భావజాలం వ్యక్తుల్ని అభిమానించేలాగా చేస్తుంది. విచక్షణ, ప్రజ్ఞ, విజ్ఞత, ఓర్పు అనేవి భావ నియంత్రణకు ప్రధానమైనవి. స్థితప్రజ్ఞ, సమయోచిత స్ఫూర్తి వ్యక్తులకు ప్రత్యేకతను ఆపాదిస్తూ ఉంటాయి. లౌకిక జీవితంలో పై స్థాయికి ఎదగాలంటే వివిధ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలి. అలాగే సాధకుడికి, సంస్కారవంతుడికి పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. ఇవి ఆధ్యాత్మిక ఉన్నతికి గీటురాళ్ల వంటివి. సాధకుల నిగ్రహాన్ని, ఓర్పుని ఇవి నిగ్గు తేలుస్తాయి. జీవితం అశాశ్వతం. యవ్వనం, ధనం అస్థిరాలు, కుటుంబ బంధాలన్నీ కూడా తాత్కాలికమే. అయితే లోకంలో శాశ్వతమైనవి, నశించనివి వ్యక్తులు తమ సంస్కార వైభవంలో చేసిన ధర్మం, ఆ సంస్కార ఫలంగా సాధించిన కీర్తి. సంస్కార సుశోభితులైన వారే అసలైన కీర్తిశేషులు. సంస్కారమే ఆభరణంగా ధరించిన వ్యక్తులు దేదీప్యమానమైన తేజస్సుతో, యశస్సుతో నిరుపమాన రీతిలో ప్రకాశిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ వ్యక్తిత్వం, సంస్కారం, ఆ సంస్కారం యొక్క సౌరభం పరిమళించాలి అంటే సూర్య చంద్రుల్లాగా ఒక నియమాన్ని పాటించాలి. గతి తప్పకుండా చక్కని మార్గంలో నడవాలి. మరి వాటికి మనిషి సంస్కారాన్ని పెంచుకోవాలి అంటే సత్సాంగత్యం ఉండాలి, సద్బుద్ధితో ఉండాలి, సాధుగణాలుతో నీతిమంతంగా మనిషి జీవించాలి. అప్పుడే మానవ జీవితం మహోజ్వలంగా తీర్చిదిద్దబడుతుంది. మరి అంత సంపూర్ణ మానవులు అంటే సంస్కారం పరిపూర్ణంగా ఉన్నటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళు అరిషడ్వర్గాలనే అడ్డంకుల్ని అధిగమించిన తర్వాత కానీ ఆధ్యాత్మిక వికాసం బయటికి రాదు. అవి ఉన్నన్నాళ్ళు అవే రాజ్యమేళ్తాయి. అవి రాజ్యమేలినన్నాళ్ళు ఈ ఈ ఆధ్యాత్మిక సౌరభం అనేది రాదు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే శత్రువులు మనల్ని ఆవహించి ఉన్నప్పుడు ఈ ధర్మ పురుషార్థాలు కానీ ధర్మము అన్నీ కూడా అడుగంటి ఉంటాయి. స్వార్థం పైన ఉన్నప్పుడు నిస్వార్థం కింద ఉంటుంది. అట్లాగే ఈ శత్రువులు పైన ఉన్నప్పుడు మిత్రులందరూ కింద ఉంటారనమాట. ఇప్పుడు జీ మనిషి ఏం చేయాలి అంటే అరిషడ్వర్గాన్ని అణచాలి. మరి లోపల ఉన్నటువంటి మిత్రుల్ని బయటికి తీసుకురావాలి. అప్పుడే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం వికసిస్తుంది. చక్కగా అందరితోనూ చక్కగా ఉండగలుగుతారు. ప్రేమని పంచితే ఆ ప్రేమ మరింత పెరిగి మళ్ళీ తిరిగి వస్తుంది. అందుకే అంతమంది ఆత్మీయులు పెరుగుతారు. నిర్మలమైన ప్రేమని అందరికీ పంచాలి. చక్కగా మరి ఆ ప్రేమని మళ్ళీ తిరిగి పొందాలి. అలాంటి సమయాల్లో అనేక పరీక్షలు ఎదురుతో ఎదురవుతూ ఉంటాయి. ఆ పరీక్షల్ని ఎదుర్కోవాలి. అంటే దానిలో ఉత్తీర్ణత ఉండాలి అంటే సహనం, ఓర్పు, నేర్పు అన్నీ ఉండాలి. ఆ వాటి దగ్గరే మనిషి మళ్ళీ పడిపోతూ ఉంటాడు. తెలిసినా పడిపోతూ ఉంటాడు. ఆ పడిపోకుండా వాటిని దాటుకున్నటువంటి వాడు భగవంతుని చేరతాడు. అటువంటి భగవంతుణ్ణి చేరిన వాడికి ఇంకా మళ్ళీ పుట్టడం అనేది లేదు. వాడి యొక్క కీర్తి ఇక్కడ శాశ్వతంగా ఉంటుంది. ఆ ఆ జీవి పరమాత్మలో కలిసిపోయి ప్రకాశిస్తూ ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం.